తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఘటన జరిగింది. ఎఫ్ఆర్ఓ శ్రీనివాసరావు గారి యొక్క హత్య చాలా బాధ కలిగించింది. భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాము. ప్రధానంగా ఇవాళ టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఆడుతున్నటువంటి డ్రామాలో ఇవాళ ఎఫ్ఆర్ఓ శ్రీనివాసరావు గారు బలైపోయినట్లుగా భావిస్తా ఉన్నాము. ఇది టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి హత్యగా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా భావిస్తా ఉంది. ఎందుకంటే ఎల్లికి ఎగేసి మల్లికి సగేసినట్టుగా ఇవాళ టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు మేము ఉన్నాం, మీకేం కాదు, మీ భూమి పోదు, మీరు కొట్లాడండి అని చెప్పి ఇవాళ అమాయకులైనటువంటి ఆదివాసులను రెచ్చగొడతా ఉన్నారు. రెండో పక్క ప్రభుత్వం ఒత్తిడి చేస్తా ఉంది, చాలీ చాలని సిబ్బందితోటి మీరు ఆక్రమణకు గురి కాకుండా భూములు కాపాడండి అని చెప్పి వాళ్ళని ఎగేస్తుంటే ఆ క్రమంలోనే మరి టీఆర్ఎస్ ప్రభుత్వము, టీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఆడినటువంటి ఈ యొక్క మృత్యు క్రీడలో ఇలా అనవసరంగా ఒక మంచి అధికారిని కోల్పోవడం బాధాకరంగా భారతీయ జనతా పార్టీ భావిస్తా ఉంది. ఇలా ఒక పక్కన పువ్వాడ అజయ్ గారు, ఇంద్రకరణ్ రెడ్డి గారు పాడెలు మోస్తూ ఫోటోలు దిగి పోజులు ఇస్తా ఉన్నారు. నేను మీకు చిత్తశుద్ధి ఉందా? ఇది సామాజిక కోణంగా భావించి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎందుకు ఈ సమస్య పరిష్కారం చేయించడంలో ఇలా జిల్లా మంత్రి వైఫల్యం చెందిండో ఇలా ప్రజలకు చెప్పాలా. మొదటి నుంచి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున మేము చెప్తా ఉన్నాం, ఇది సామాజిక కోణంలో ఆలోచించాలా, ఈ సమస్యని పరిష్కరించాలా. మీరు ఫారెస్ట్ అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి అనవసరంగా ఒక మంచి అధికారిని కోల్పోవడం కోసం మీరు బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. మీ కారణంగానే ఇలా శ్రీనివాసరావు హత్య గావించబడ్డాడు. ఇది కేసీఆర్ ప్రభుత్వం చేసినటువంటి హత్యగా భారతీయ జనతా పార్టీ భావిస్తా ఉంది. ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే ముఖ్యమంత్రి గారు కుర్చీ వేసుకొని కూర్చొని అన్ని సమస్యలు పరిష్కరిస్తారంటాడు. ఎందుకని ఈ యొక్క పోడు భూముల సమస్య పరిష్కరించడంలో ముఖ్యమంత్రి గారు వైఫల్యం చెందిండు? ఇది సామాజిక కోణంలో ఎందుకు భావించలేదు? మీ ప్రజాప్రతినిధులు అక్కడ గిరిజనులను రెచ్చగొడతారు, మీ ప్రభుత్వ అధికారులు పోయి భూమిని కాపాడమంటారు. ఏం చేయాలి అధికారులు? వాళ్ళకి వెపన్స్ ఉండవు, ఏముండవు, ఏం చేయాలి? ఒక భావోద్వేగాన్ని రెచ్చగొట్టి, ఆవేశాలు రెచ్చగొట్టి డ్రామాలు ఆడుతా ఉంది టీఆర్ఎస్ పార్టీ. దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఏదైతే శ్రీనివాసరావు గారి హత్యకు ఇలా ప్రభుత్వం పూర్తిగా భావించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రధాన ముద్దాయి కూడా ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున నేను తెలియజేస్తా ఉన్నాను. రెండో విషయం, ఎంత దుర్మార్గం అంటే ఇవాళ అక్టోబర్ మొదటి వారంలో తెరుస్తానన్నటువంటి వడ్ల కొనుగోలు కేంద్రాలు తెరవని కారణంగా రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. గన్ని బ్యాగుల సప్లైలో ఈ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఎంత దారుణం అంటే గన్ని బ్యాగులు ఇవ్వలేరు. ఇలా కేంద్ర ప్రభుత్వం 2060 రూపాయల మద్దతు ధర ప్రకటించి ఇలా రైతులను ఆదుకోవడానికి ఇస్తే ఆ మద్దతు ధర ఇలా రైతులకు అందకుండా కొనుగోలు కేంద్రాలు సకాలంలో ప్రారంభం చేయకుండా రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. ప్రభుత్వం ఎన్ని కేంద్రాలు తెరుస్తానని చెప్పి మాట ఇచ్చింది, ఇలా ఎన్ని కేంద్రాలు తెరిచింది? ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తులకు మంచి రేట్లు రావాలనే ఉద్దేశంతో ఇలా 2060 రూపాయలు మద్దతు ధర ప్రకటించింది.
దానికి తోడు ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వానికి రైతుల మీద ప్రేమ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే 500 రూపాయల బోనస్ ప్రకటించండి. మీ వంతుగా మీకు బాధ్యత లేదా? వ్యవసాయం ఉమ్మడి జాబితాలో లేదా? మీరు ఎందుకని దీని మీద చేయడం లేదు? రాష్ట్ర జాబితాలో లేదా? రైతు యొక్క సంక్షేమం పట్టించుకోరా మీరు? కాబట్టి బీజేపీ డిమాండ్ చేస్తా ఉంది, పూర్తిగా కొనుగోలు కేంద్రాల ప్రారంభంలో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది, గన్నీ బ్యాగుల సప్లైలో ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది, పూర్తిగా మీరు బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి బీజేపీ డిమాండ్ చేస్తా ఉంది. మూడో అంశం, గత కొద్ది రోజులుగా కమ్యూనిస్టు పార్టీలు హడావుడి చేస్తా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ మీద గుడ్డి వ్యతిరేకతతోనే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వాన్ని తెలంగాణలో రాకుండా అడ్డుకుంటాం, మేము టీఆర్ఎస్ కు మద్దతు పలుకుతామని చెప్తా ఉన్నారు. ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము పేదల సంక్షేమము, వాళ్ళ అభ్యున్నతే లక్ష్యంగా ఇలా అనేక పథకాలు తీసుకొస్తుంది. ఎందుకు నరేంద్ర మోడీ గారి పాలనను కమ్యూనిస్టులు అడ్డుకుంటున్నారో చెప్పాలా? 12 రూపాయల ప్రమాద బీమా ఇచ్చినందుకు అడ్డుకుంటున్నారా? 330 రూపాయల జీవిత బీమా ఇస్తున్నందుకు అడ్డుకుంటున్నారా? మహిళలందరికీ మరుగుదొడ్లు ఉండాలని చెప్పి ఆత్మ గౌరవ ఆలయాలని మరి మరుగుదొడ్లు కట్టిస్తున్నందుకు అడ్డుకుంటున్నారా? కిసాన్ సమ్మాన్ నిధి పేరుతో దేశవ్యాప్తంగా రైతులకు డబ్బులు ఇస్తున్నందుకు అడ్డుకుంటున్నారా? ఇలా బేటీ పడావో బేటీ బచావో పేరుతో శిశు సంరక్షణ కోసం సుకన్య సమృద్ధి యోజన పథకాన్ని తెచ్చినందుకు అడ్డుకుంటున్నారా? దేనికి అడ్డుకుంటున్నారు? ఇవాళ టీఆర్ఎస్ పార్టీ వేసేటువంటి ఎంగిలి మెతుకులకు ఆశపడి ఇవాళ ఒక ప్రజాస్వామ్య బద్ధంగా పోరాడుతున్నటువంటి భాజపాన్ని అడ్డుకోవాలని చెప్పి పగటి కలలుగా అంటున్నారు. భారతీయ జనతా పార్టీ విస్తరణను మీరు ఆపలేరు. పశ్చిమ బెంగాల్లో మీకు దిక్కు లేదు, ఆనే భారతీయ జనతా పార్టీ పోటాపోటీలోకి వచ్చింది, మీకు ఇక్కడ దిక్కు ఎక్కడిది? ఇలా ఖమ్మం జిల్లాలో ఏదో 4 సీట్లు సంపాదించుకుందాం అని చెప్పి మీరు ఇలా కేసీఆర్ మెప్పు కోసం ఏదైతే మాట్లాడుతున్నారో ఈ పగటి కలలుగా మిగిలిపోతాయి. ఇలా కమ్యూనిస్ట్ పార్టీ దురాఘాతాలు, ఖమ్మం జిల్లాలో మీకు పెత్తనం ఇచ్చినప్పుడు మీరు ఏం చేసిర్రు, మీరు ఏం దందాలు చేసిర్రు, మీరు ఎంత ఆస్తులు వెనకేసుకున్నారో ఇలా ఖమ్మం జిల్లా ప్రజలకు తెలుసు. మీరు పగటి కలలుగా అంటున్నారు. ఖమ్మం జిల్లా కాషాయ జెండాను అడ్డుకుంటామని తమ్మినేని వీరభద్రం గారు మాట్లాడుతున్నారు, కూననేని సాంబశివరావు గారు మాట్లాడుతున్నారు. దేనికి అడ్డుకుంటున్నారు అసలు? ప్రాతిపదిక ఏంది? మీ కేసీఆర్ ఇప్పుడు KG to PG ఉచిత విద్య చెప్పించిండా? దళితులకు 3 ఎకరాల భూమి ఇచ్చిండా? పోడు భూముల సమస్య పరిష్కరించిండా? ఏ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండా? దేనికోసం మీరు ఇలా కమ్యూనిస్ట్ పార్టీలు పేద బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం చేస్తామని చెప్పినట్టు కమ్యూనిస్టులు దేనికోసం మీరు పోయి కేసీఆర్ సంఖ్యలో దూరుతున్నారు? చెప్పాలా మీరు ప్రజలకు చెప్పాలా? ఇలా ఒక పక్కన పేదవాడి కోసము సామాన్యుడి కోసము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము అనేక పథకాలు తీసుకొస్తుంటే ఇలా నరేంద్ర మోడీ గారి పాలనను వ్యతిరేకించడం కోసం మీ కేసీఆర్ సంఖ్యలో దూరుతా ఉంటున్నారు. దేనికోసం కేసీఆర్ సంఖ్యలో దూరుతున్నారు చెప్పండి మీరు? ఇలా మీరు 4 సీట్లు అడుక్కొని పెద్దోళ్ళు అయిపోదామని అనుకుంటున్నారు తప్ప ప్రజల యొక్క చీత్కారానికి లేదు. ఇలా మునుగోడు ఎన్నికలలో కూడా డబ్బును మద్యాన్ని అధికార దుర్వినియోగం చేసి ఇలా తాత్కాలికంగా సాంకేతికంగా మీరు కేసీఆర్ కు మేలు చేసి ఉండొచ్చు, కానీ చరిత్రహీనులుగా చరిత్ర ద్రోహులుగా ఇలా కమ్యూనిస్టులు మిగిలిపోతారు.
ఈ రాష్ట్రంలో రాజకీయ పునరేకీకరణ జరుగుతూ ఉంది, ప్రజాస్వామ్య పునరుద్ధరణ జరుగుతూ ఉంది. దానికి భారతీయ జనతా పార్టీ నాయకత్వం వహిస్తా ఉంది. 2023లో ఎవ్వడు అడ్డం పండుకున్నా, ఎల్లెలకల పండుకున్నా భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురాకుండా ఆపలేరు. మీతోని కాదు, మీకంత శక్తి లేదు. ఇలా ఖమ్మం జిల్లాలో కూడా మీరు ఎర్ర జెండా ఎగరేద్దామని పగటి కలలుగా అంటున్నారు. కాషాయ జెండాను అడ్డుకోవడం అనేది మీతో కాదనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.